మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
జోహార్ మాదిగ అమరవీరులకు జోహార్ జోహార్.
అలుపెరుగని తీరులారా, అసువులు బాసిన ఈరోజు
జోహార్ మాదిగ అమరవీరులకు జోహార్ జోహార్. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం, ఏబిసిడి వర్గీకరణ కోసం గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ పోరాటం చేసే క్రమంలో మాదిగ జాతి అభ్యున్నతి కోసం, మాదిగ జాతికి రావాల్సినటువంటి హక్కుల కోసం, మాదిగ జాతికి రావాల్సినటువంటి ఇతరేతర సంక్షేమ రంగాల అన్నిటిలో కోసం సుదీర్ఘమైనటువంటి ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో భాగంగా మాదిగ జాతి కోసం అమరులైన ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి మాదిగ అమరవీరులు దినోత్సవంగా ఈరోజు మార్చి ఒకటో తారీఖున మాదిగ అమరవీరుల దినోత్సవ దినోత్సవాన్ని అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం రాయదుర్గం పట్టణంలోని MRPS జెండా కట్ట ఆవరణంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్న వారికి వారికి మరి పోయిన సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రాలు చేసుకున్న చేసుకోవచ్చు అనేటువంటి తీర్పును ఈ అమరవీరుల త్యాగాలకు త్యాగాలకు అంకితం చేస్తూ వారిని ఎల్లప్పుడూ ప్రతి సంవత్సరము తలుచుకుంటూ ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళని స్మరించుకుంటూ ఈ నియోజకవర్గంలో కూడా ఉద్యమాన్ని మరి ముందుకు తీసుకెళ్లే క్రమంలో మా వంతు పాత్ర మేము పోషిస్తామని తెలియజేస్తూ, ఇదే క్రమంలోనే అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా మాదిగ అమరవీరుల్ని స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం మన మన జిల్లాలో మొత్తం MRPS బలోపేతానికి మందకృష్ణ మాదిగ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అనంతపురం జిల్లా అంటేనే త్యాగాలతో కూడినటువంటి జిల్లా. ఈ అనంతపురం జిల్లా మాదిగ దండోర ఉద్యమంలో తొలి ప్రాణం పోగొట్టుకున్నటువంటి జిల్లా, త్యాగాలకు నిలయమైన జిల్లా. అనంతపురం జిల్లా తాడిపత్రి వాసి తెలబండ్ల రవి మాదిగ గారు మొట్టమొదటి ప్రాణ త్యాగం చేసినటువంటి ఈ జిల్లాలో ఈ జిల్లాకు నేను అధ్యక్షుడిగా ఉండడం నా అదృష్టంగా భావిస్తూ మరి అన్నగారి ఆశయాలను మరి నిరంతరం కొనసాగిస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై మాదిగ, జై మాదిగ.